ప్రైవేట్ కళాశాలలో అధిక ఫీజులు వసూలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని BJYM అధ్యక్షుడు మహేందర్ డిమాండ్ చేశారు. కొన్ని ప్రైవేటు విద్యా సంస్థలు విచ్చలవిడిగా లక్షలాది రూపాయలు డొనేషన్లు వసూలు చేస్తున్నాయని ఆయన ఆరోపించారు. ఫీజు రెగ్యులేషన్ కమిటీ ఏం చేస్తోందని ఆయన ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికైనా మేలుకొని విద్యా వ్యవస్థను వెంటనే ప్రక్షాళన చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఏదైతే ఉందో ఆఫీస్లో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో హైయర్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ప్రొఫెషనల్ కాలేజీలు కావచ్చు, ఎంబీఏ కావచ్చు, బీ ఫార్మసీ కావచ్చు, లేకుంటే ఎంసీఏ కావచ్చు, ఇట్లాంటి ప్రొఫెషనల్ ఏదైతే కోర్సులలో ఉన్నాయో అన్నీ కూడా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఆ అవకతవకల విషయాలలో ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలి. ఈ ప్రభుత్వం మీద చర్యలు తీసుకో ప్రభుత్వము ఈ కాలేజీల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా యువమోర్చా BJYM డిమాండ్ చేస్తూ ఉన్నది. దాదాపుగా రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై కాలేజీలలో దాదాపుగా అన్ని నియమాలు మెయింటైన్ చేయకుండా కేవలం ఫీజు రియంబర్స్మెంట్లనే ఆధారంగా చేసుకొని నడుస్తున్నటువంటి కాలేజీలను అన్నింటిని కూడా ఇమ్మీడియట్లీగా దాంట్ని బర్తరఫ్ చేయాలని చెప్పేసి భారతీయ జనతా యువమోర్చా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఏదైతే హయ్యర్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో ఆఫీస్.